అందరికీ hi, welcome back to our channel. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇవాల్టి వీడియోలో మన చిన్నతనంలో ఎక్కువగా బయట కొనుక్కు తినే పప్పు చెకోడీల్ని మన ఇంట్లోనే చాలా ఈజీ ప్రాసెస్లో క్రంచీగా కరకరలాడుతూ బయట కొనే చెకోడీల టేస్ట్తో కంపేర్ చేసినప్పుడు టేస్ట్ అనేది మారకుండా టేస్ట్ అదేలాగా ఉండేలాగా మన ఇంట్లోనే చాలా ఈజీ ప్రాసెస్లో ఈ చెకోడీలని ప్రిపేర్ చేసుకోవచ్చు.
బయట
ఒక్కసారి ఇలా చెకోడీలని ప్రిపేర్ చేసి చూడండి, ఇక ఇంట్లోనే ప్రిపేర్ చేస్తారు, బయట కొనకుండా. నేను చెప్పిన కొలతలతో మీ ఇంట్లోనే పర్ఫెక్ట్గా ఈ చెకోడీలని ప్రిపేర్ చేసుకోండి, చాలా క్రంచీగా ఉంటాయి. ముందుగా దీనికోసం ఒక గిన్నె తీసుకుని ఒక కప్పు వరకు పచ్చిశనగపప్పుని నానబెట్టాలి. మినిమం ఒక 3 అవర్స్ వరకు నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత పప్పు అనేది తడిగా లేకుండా కొద్దిసేపు ఎండలో వేసుకోవాలి. తర్వాత వేరొక బౌల్ తీసుకుని ఒక కప్పు వరకు biyyam పిండి తీసుకుని ఒక అరకప్పు మైదా పిండి తీసుకోవాలి. ఈ రెండు మిక్స్ అయ్యే వరకు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని ఎంతైతే మనం పిండి తీసుకున్నామో అంతే క్వాంటిటీలో వాటర్ వేసుకోవాలి. మనం 1.5 పిండి తీసుకున్నాం కాబట్టి 1.5 వాటర్ వేయాలి. టేస్ట్ కోసం ఒక స్పూన్ వరకు కారం, అలాగే టేస్ట్ సరిపడినంత సాల్ట్ వేసుకుని మంచి కలర్ కోసము ఫుడ్ కలర్ అనేది యాడ్ చేయండి. మీకు ఈ ఫుడ్ కలర్ వద్దనుకుంటే స్కిప్ చేసేయండి. ఈ వాటర్ బాగా మరిగిన తర్వాత మనం ముందుగా కలుపు పెట్టుకున్న ఆ పిండిని దీంట్లో వేసేసుకుని ఉండలేకుండా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా పిండిని వేసుకుంటూ చూసారు కదా, ఇలా పిండిని వేసుకుని ఉండలేకుండా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకుని ఒక 5 మినిట్స్ వరకు ఈ పిండిని చల్లారబెట్టుకోవాలి.
ఇలా కొద్దిసేపు చల్లారబెట్టుకున్న తర్వాత ఆ పిండిని వేరొక ప్లేట్లోనికి ట్రాన్స్ఫర్ చేసుకుని ఒక ఉండ కింద చుట్టుకోవాలి. మనకి ఈ క్వాంటిటీలో ఉంటే సరిపోతుంది. వాటర్ అనేది ఎక్కువ వేయకూడదు. వాటర్ అనేది ఎక్కువ వేస్తే మనకి ఈ పప్పు Chegodilu అనేవి క్రంచీగా రావు.
చూసారు కదా, మనకి ఉండ అనేది రెడీ అయిపోయింది. ఇలా మనం ఉండ కింద రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే పచ్చిశనగపప్పు కూడా నానిపోయింది. నేనైతే ముందు రోజు నైట్ నానబెట్టుకున్నాను. అలాగైతే మనకి ఈజీగా త్వరగా నానిపోతుంది. ఇలా నానబెట్టుకున్న పప్పు వాటర్ లేకుండా తడిగా లేకుండా చూసుకోవాలి. మనకి ఎంతైతే సైజు కావాలో అంత సైజులో పిండి తీసుకుని చెకోడీలను ప్రిపేర్ చేసుకోవాలి. మరీ సన్నంగా ఉండకూడదు, అలా అని మరీ లావుగా ఉండకూడదు, మనకి మీడియం సైజులో ఉండాలి. చూసారు కదా, ఇలా వేసుకున్న తర్వాత అక్కడ పచ్చిశనగపప్పు అనేది వేసుకుని మనం రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్నప్పుడు మనకి పచ్చిశనగపప్పు అనేది ఈ చెకోడికి అంటుకుంటుంది.
ఇలా అంటుకోవడం వల్ల మనకి ఆయిల్లో వేసినప్పుడు ఈ పచ్చిశనగపప్పు అనేది ఊడిపోకుండా చెకోడీకి అంటుకుని ఉంటుంది. ఆల్రెడీ మనం దీంట్లో మైదాపిండి వేసాం కాబట్టి ఈ పప్పులు అనేవి ఊడిపోకుండా ఉంటాయి. మీకు ఎంత చెకోడీ కావాలంటే అంత షేప్లో చెకోడీని రెడీ చేసుకోండి. చూసారు కదా, నేనైతే కొంచెం పెద్ద సైజులోనే ఈ చెకోడీని ప్రిపేర్ చేసుకున్నాను. నేను అన్ని చెకోడీని ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాతనే మీరు స్టవ్ అనేది వెలిగించుకోండి, ఎందుకంటే ఇది కొంచెం ప్రాసెస్ కాబట్టి. ఈ పప్పు చెకోడీలని మరీ లావుగా కూడా ప్రిపేర్ చేయకూడదు, ఎందుకంటే లోపల పిండి అనేది ఉడకదు, అలాగే క్రంచీగా కూడా ఉండదు. మీడియం సైజులో చేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకుని ఆయిల్ పెట్టుకుని ఆయిల్ అనేది బాగా వేడెక్కిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చెకోడీలని దీంట్లో వేసుకోవాలి. ఫ్లేమ్ ఎప్పుడు మీడియంలా ఉండేలా చూసుకోవాలి, ఎందుకంటే మంట అనేది ఎక్కువగా ఉంటే ఈ చెకోడీలు అనేవి మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఒక 2-3 మినిట్స్ వరకు వీటిని తిప్పకూడదు. తర్వాత వేగిన తర్వాత రెండో సైడ్ అనేది తిప్పుకోవాలి. మనకి మంట ఎక్కువ తగిలితే మాడిపోతాయి కాబట్టి చాలా జాగ్రత్తగా వీటిని మనం ఫ్రై చేసుకోవాలి. క్రంచీగా ఉండేలాగా బాగా ఫ్రై చేయాలి, అంటే బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వీటిని ఫ్రై చేయాలి. మనం ఈవెన్గా అటు ఇటు తిప్పుకుంటూ వీటిని ఫ్రై చేయాలి, ఎందుకంటే ఇలా తిప్పుకోవడం వల్ల మనకి ఈవెన్గా ఈ చెకోడీలు అనేవి ఫ్రై అవుతాయి. ఈ పప్పు చెకోడీల్ని ప్రిపేర్ చేయడం చాలా ఈజీ ప్రాసెస్, అలాగే ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా యూజ్ చేసిన అవసరం లేదు. కాకపోతే పర్ఫెక్ట్ కొలతలతో మనం ఈ చెకోడీని ప్రిపేర్ చేస్తే మనకి చాలా క్రంచీగా బయట మార్కెట్లో దొరికే చెకోడీలాగానే టేస్ట్ అనేది ఉంటుంది. చూసారు కదా, మనకి ఈ చెకోడీలు అనేవి బ్రౌనిష్ కలర్లోనికి వచ్చేసాయి. ఈ చెకోడీలని మనం ఆయిల్ నుంచి తీసేసుకోవచ్చు. ఇలా ఆయిల్ నుంచి తీసేసుకున్న తర్వాత ఈ చెకోడీల్ని ఎలాగైతే వేపుకున్నామో మిగతా వాటిని కూడా సేమ్ అలాగే మీడియం ఫ్లేమ్లో వేపుకుంటే సరిపోతుంది.
ఇలా
ఒక్కసారి మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసి చూడండి, మీ పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మనము ఈ పప్పుల్ని వేసుకున్నాం కదా, శనగపప్పుని, దీన్ని అయితే పిల్లలు అసలు వదిలిపెట్టరు. దానికోసమైనా మొత్తం చెకోడీని కంపల్సరీ తింటారు. వీటిని ఈజీగా 2-3 మంత్స్ అనేవి స్టోర్ చేసుకోవచ్చు ఏవైనా బాక్స్లో వేసుకుని. ఈవినింగ్ స్నాక్ కింద బాగా యూజ్ అవుతుంది ఈ పప్పు చెకోడీలు అనేవి. మీకు కూడా ఈ చెకోడీలు నచ్చాయని నేను అనుకుంటున్నాను. సేమ్ మార్కెట్లో దొరికే చెకోడీలు ఎలాగుంటావో అలాగే ఉంటాయి ఈ చెకోడీలు అనేవి. చూడడానికి టేస్ట్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. బయట కొనే చెకోడీలకి ఏమాత్రము తీసివేయకుండా క్రంచీగా కూడా వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.